హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం ఎక్కువసేపు చేసుకునే సేవ ఏంటి అనే దాని గురించి మనం ఈ వీడియోలో చూద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎక్కువ సమయం దర్శనం చేసుకోవడంలో మీకు సహాయపడే అనేక సేవలు తిరుమలలో అందుబాటులో ఉన్నాయి. అవేంటంటే, మొదటిది సుప్రభాత సేవ. సుప్రభాతం అనేది శ్రీ వెంకటేశ్వరుని ఆలయంలో తెల్లవారుజామున నిర్వహించబడే మొదటి మరియు ప్రధానమైన సేవ. వేద శ్లోకాల లయబద్ధమైన మంత్రోచ్చరణల మధ్య భగవంతుని తన స్వర్గపు నిద్ర నుండి మేల్కొల్పడానికి గర్భగుడిలోని శయన మండపం వద్ద ఈ ఆచారం నిర్వహిస్తారు. ఈ సేవ యొక్క వ్యవధి దాదాపు ముప్పై నిమిషాలు. స్వామివారికి సుప్రభాత సేవను వారంలో ప్రతిరోజు తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాలు నుండి మూడు గంటల మధ్య నిర్వహిస్తారు. రెండవది అంగ ప్రదక్షిణ సేవ. అంగ ప్రదక్షిణ సేవ అంటే భక్తులు పుష్కరిణిలో స్నానం చేసి ఆలయం లోపల ఆనంద నిలయం చుట్టూ అంగ ప్రదక్షిణ చేసి సుప్రభాతం తరువాత తెల్లవారుజామున దర్శనం చేసుకుంటారు. ఈ సేవలో భాగంగా మీరు తెల్లవారుజామునే స్వామిని దర్శించుకునే భాగ్యం కలుగుతుంది. ఇతర సమయాల్లో కన్నా ఈ సమయంలో స్వామివారి దర్శన భాగ్యం కాస్త ఎక్కువసేపు లభించే అవకాశం ఉంటుంది. మూడవది విశేష పూజ. ఈ సేవను సోమవారాల్లో నిర్వహిస్తారు మరియు ఇది స్వామికి సమర్పించే ప్రత్యేక పూజ. ఇది భగవంతునికి నిత్యం చేసే పూజల కంటే విపులమైన పూజ. ఈ సేవ యొక్క వ్యవధి దాదాపు ముప్పై నిమిషాలుంటుంది. నాలుగవది అష్టదళ పాద పద్మారాధన. ఈ సేవను మంగళవారాల్లో నిర్వహిస్తారు మరియు ఇది భగవంతుని పాదాలకు పుష్పాలను సమర్పించడం. పువ్వులు తామర పువ్వు రూపంలో సమర్పించబడతాయి మరియు ఇది చాలా అందమైన మరియు ప్రశాంతమైన సేవ. ఈ సేవ యొక్క వ్యవధి దాదాపు పదిహేను నిమిషాలు. ఐదవది సహస్ర కాలాభిషేకం. ఈ సేవను బుధవారం నాడు నిర్వహిస్తారు మరియు ఇది స్వామికి వెయ్యి అభిషేకాల అంటే ఆచార స్నానం నిర్వహి నిర్వహించడం. అభిషేకాలను పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార వంటి వివిధ పవిత్ర పదార్థాలతో నిర్వహిస్తారు. ఈ సేవ యొక్క వ్యవధి దాదాపు నలభై ఐదు నిమిషాలు ఉంటుంది. ఆరవది తిరుప్పావడ సేవ. ఈ సేవను గురువారాల్లో నిర్వహిస్తారు మరియు ఇది తిరుప్పవాదం అనే ప్రత్యేకమైన ఆహారాన్ని స్వామికి సమర్పించే ఆచారం. తిరుప్పవాడాన్ని బియ్యం, నెయ్యి, పంచదార గింజలతో తయారు చేస్తారు. ఇది చాలా రుచికరమైన మరియు పౌష్టికాహారం. ఇది భగవంతునికి చాలా ప్రీతికరమైనదిగా చెప్పబడుతుంటుంది. ఈ సేవ యొక్క వ్యవధి దాదాపు పదిహేను నిమిషాలు ఉంటుంది. మరియు ఏడవది పులంగి సేవ. ఈ సేవను గురువారాల్లో నిర్వహిస్తారు మరియు ఇది పులంగి అని పిలువబడే ప్రత్యేకమైన పువ్వును స్వామికి సమర్పించే ఆచారం. పులంగి పువ్వు చాలా సువాసనలు గల పువ్వు. ఇది భగవంతునికి చాలా ప్రీతికరమైనదని చెబుతారు. ఈ సేవ యొక్క వ్యవధి దాదాపు పదిహేను నిమిషాలు ఉంటుంది. ఇంకా ఎనిమిదవది అభిషేకం. ఈ సేవను శుక్రవారాల్లో నిర్వహిస్తారు మరియు ఇది స్వామికి అభిషేకాల చేసే ఆచారం. అభిషేకాలను పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార వంటి వివిధ పవిత్ర పదార్థాలతో నిర్వహిస్తారు. ఈ సేవ యొక్క వ్యవధి దాదాపు నలభై ఐదు నిమిషాలు ఉంటుంది. ఈ వారపు సేవలతో పాటు తిరుమలలో నిర్వహించబడే అనేక ఇతర సేవలు కూడా ఉన్నాయి. ఈ సేవలను వ్యక్తులు లేదా వ్యక్తుల సమూహాలు నిర్వహించవచ్చు. ఎంచుకున్న సేవను బట్టి ఈ సేవల వ్యవధి మారుతూ ఉంటుంది. ఇంతటితో ఈ వీడియో పూర్తి చేస్తున్నామండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ని మీరు మిస్ చేయకుండా వాచ్ చేయొచ్చు. Thank you all.